టాలీవుడ్ ప్రేక్షకులకు రెండు వేల ఇరవై నాలుగు ఏడాది మొదట్లోనే హనుమాన్, గుంటూరు కారం, నాసామిరంగా వంటి సినిమాలు సక్సెస్గా నిలిచి పండగ చేశాయి. ఇక ఆ తరువాత కూడా ఏడాది మొదట్లోనే ఇలా ఉందంటే సమ్మర్ మొత్తం పెద్ద సినిమాలతో నిండిపోతుంది అనుకున్నారు అంతా. తేజ సజ్జా హీరోయిన్గా చేసిన హనుమాన్ మినహా మిగతా చిన్న సినిమాలేవి పెద్దగా హిట్ అయిన దాఖలాలు లేవు. అయితే ఎవ్వరూ ఊహించని విధంగా చిన్న సినిమాగా విడుదలైన హనుమాన్ బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించింది. అయితే ఆ తర్వాత నుంచి ఒక్క సరైన హిట్ సినిమా కూడా మరే హీరో నుండి బయటకు రాలేదు. సినీ అభిమానులు కాస్త బ్రేక్లో ఉన్నారు అనుకున్న వారి చూపు మొత్తం సమ్మర్ పైనే పడింది. అయితే ఎన్టీఆర్ దేవరతో సహా పెద్ద సినిమాలన్నీ పోస్ట్ పోన్ కావడంతో చిన్న సినిమాలకు లైన్ క్లియర్ అయింది. vijay deverakonda, siddhu jonnalagadda సమ్మర్ బరిలో పోటీకి దిగి తలపడే ఛాన్స్ వచ్చేసింది. నెలాఖరున అంటే మార్చి ఇరవై తొమ్మిదిన siddhu jonnalagadda నటించిన tillu square, vijay deverakonda నటించిన ఫ్యామిలీ స్టార్ ఏప్రిల్ ఐదున విడుదల కానున్నాయి. ఆల్రెడీ dj tillu భారీ విజయంతో tillu square పై అంచనాలు ఓ రేంజ్లో ఉన్నాయి. అందులోనూ ఈసారి అనుపమ కాస్త గ్లామర్ డోస్ పెంచేసింది. రాధిక టూ పాయింట్ ఓ అన్నట్టుగా షాక్ ఇస్తుంది ఆమె ఫ్యాన్స్కి. మరి ఖుషీ లాంటి క్రేజీ లవ్ హిట్ తర్వాత పరశురాం పెట్ల దర్శకత్వంలో విజయ్కు వచ్చిన మరో అవకాశం ఫ్యామిలీ స్టార్. ఆల్రెడీ మృణాల్ నటించిన ప్రతి సినిమా ఈ మధ్య వరుసగా హిట్ల ఖాతాల్లోనే పడుతున్నాయి. ఇక ఈ రెండు సినిమాలు గనక అంచనాలను అందుకొని విజయం సాధిస్తే ఖచ్చితంగా సీజన్ హెల్ప్తో బాక్సాఫీస్ వద్ద ఊహించిన దానికంటే ఎక్కువే కలెక్షన్స్ సాధిస్తాయి. ఎందుకంటే వేసవిలో విద్యార్థులందరూ సెలవుల్లో ఉన్న సమయంలో సినిమాలకి మంచి టాక్ వస్తే భారీ కలెక్షన్లే వస్తాయని సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరి ఈ గొప్ప అవకాశాన్ని ఇద్దరు యువ హీరోలు సద్వినియోగం చేసుకుంటారో లేదో చూడాలి.